నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో నేడే ఏపీ క్యాబినెట్ భేటీ, ఉద్యోగ పెన్షనర్లకు తీసుకునే 3 కీలక నిర్ణయాలు ఇవే. సంబరాల్లో ఉద్యోగ పెన్షనర్లు అనేది అప్డేట్ రావడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గ సమావేశం కీలక నిర్ణయాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయ పరిపాలనా రంగాల్లో అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి సంఘటనల్లో రాష్ట్ర మంత్రివర్గ సమావేశం ఒకటి. ఈ నెల 10 అంటే నేటి ఉదయం 10:30 అమరావతిలోని వెలగపూడి సచివాలయంలోని ఫస్ట్ బ్లాక్ సమావేశ మందిరంలో జరగనున్నటువంటి మంత్రివర్గ సమావేశంపై సర్వత్రా ఉత్కంఠత నెలకొంది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగే ఈ సమావేశంలో పలు కీలక అంశాలపైన చర్చించి రాష్ట్ర భవిష్యత్తును ప్రభావితం చేసే ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే ఉంది. ఉద్యోగులకు తీపి కబురు. ఈ మంత్రివర్గ సమావేశంపై ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లలో ప్రత్యేక ఆసక్తి నెలకొంది. గత కొన్ని నెలలుగా పెండింగ్లో ఉన్న కరువు భత్యం పెంపుపై ఈ సమావేశంలో ప్రకటన వెలువడే అవకాశం ఉందని విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తుంది. ఉద్యోగులు ఎదురుచూస్తున్న 3.64% డిఏ పెంపు ప్రతిపాదనపై తుది నిర్ణయం తీసుకునే అవకాశం కూడా లేకపోలేదని అయితే అంచనా వేస్తున్నారు. ఇది అమలైతే ఉద్యోగుల వేతనాల్లో కొంత పెరుగుదల అయితే కనిపించవచ్చు. డిఏ పెంపుతో పాటు చాలా కాలంగా ఎదురుచూస్తున్న కొత్త పే రివిజన్ కమిషన్ నియామకంపై కూడా సమావేశంలో చర్చ అయితే జరగనుంది. రాష్ట్రంలోని వివిధ ఉద్యోగ సంఘాల పెన్షనర్ల ప్రతినిధులు తరచుగా ఈ అంశాలపై ప్రభుత్వం దృష్టి సారించాలని, వేతన సవరణ కమిషన్ను ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో పీఆర్సీ నియామకంపై ఒక స్పష్టమైన నిర్ణయం వెలువడే అవకాశం ఉందని, ఇది ఉద్యోగుల దీర్ఘకాలిక డిమాండ్లను నెరవేర్చడంలో కీలకమవుతుందని భావిస్తున్నారు. కొత్త పీఆర్సీ నియామకం ద్వారా ఉద్యోగుల వేతనాలు, అలవెన్సులు, పెన్షన్ల విషయంలో సమగ్ర సమీక్ష జరిగి ప్రస్తుత ఆర్థిక పరిస్థితులకు అనుగుణంగా మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. ఇది ఉద్యోగుల ఆర్థిక భద్రతను పెంపొందించడమే కాకుండా వారిలో నూతన ఉత్సాహాన్ని నింపుతుందని ఆశిస్తున్నారు. అభివృద్ధి సంక్షేమం పైన చర్చ. డిఏ, పీఆర్సీ అంశాలతో పాటు రాష్ట్ర అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాల పురోగతిపై మంత్రివర్గ సమావేశంలో లోతైన చర్చ జరగనుంది. రాష్ట్రంలో అమలు జరుగుతున్న వివిధ పథకాల స్థితిగతులు, వాటి నిధుల కేటాయింపులు, పథకాల అమల్లో ఎదురవుతున్న సవాళ్లు, వాటి పరిష్కార మార్గాలపై ముఖ్యమంత్రి మంత్రులతో సమీక్షించనున్నారు. ముఖ్యంగా గ్రామీణ అభివృద్ధి, వ్యవసాయం, విద్య, వైద్యం వంటి కీలక రంగాల్లో చేపట్టిన ప్రాజెక్టుల పురోగతిపై ప్రత్యేక దృష్టి సారించే అవకాశం ఉంది. వివిధ శాఖల నిధుల కేటాయింపులు, వ్యయ నియంత్రణ, రాబడి వనరుల పెంపుదల వంటి ఆర్థిక అంశాలపై కూడా చర్చ జరగనుంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని సమీక్షించి భవిష్యత్తు ప్రణాళికను రూపొందించడంలో ఈ చర్చలు కీలక పాత్ర పోషిస్తాయని, కొత్తగా ప్రకటించిన పథకాల అమలుకు అవసరమైనటువంటి నిధుల మంజూరుపై కూడా మంత్రివర్గం నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. ఈ నిర్ణయాలు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు బలం చేకూర్చి ప్రజలకు మెరుగైన సేవలను అందించడానికి దోహదపడతాయి. పరిపాలనా సంస్కరణలు, విధాన నిర్ణయాలు. రాష్ట్ర పరిపాలనలో పారదర్శకత, సామర్థ్యాన్ని పెంపొందించే దిశగా కొన్ని పరిపాలనా సంస్కరణలపై కూడా చర్చ జరగవచ్చు. ఫైళ్ల పరిష్కారం, ప్రభుత్వం కార్యాలయాల్లో జాప్యం నివారించడం, పౌర సేవలను మరింత వేగవంతం చేయడం వంటి అంశాలపై ముఖ్యమంత్రి మార్గదర్శకాలను అందించే అవకాశం అయితే ఉంది. ఈ సంస్కరణలు ప్రభుత్వ పనితీరును మెరుగుపరిచి ప్రజలకు జవాబుదారీతనాన్ని పెంచుతాయి. మొత్తంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో జరిగేటటువంటి ఈ మంత్రివర్గ సమావేశం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విధానాల నిర్ణయాల దిశలో ఒక ముఖ్యమైన అడుగుగా భావించబడుతుంది. ఉద్యోగులు, పెన్షనర్ల ఆశలను నెరవేర్చడమే కాకుండా రాష్ట్ర సమగ్ర అభివృద్ధికి అవసరమైన దిశానిర్దేశం చేయడంలో ఈ సమావేశం కీలక పాత్ర పోషించనుందని రాజకీయ పరిపాలనా విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. రాష్ట్ర భవిష్యత్తును ప్రభావితం చేసే పలు కీలక నిర్ణయాలు ఈ సమావేశం నుండి వెలువడనున్నాయని తెలుస్తోంది. ఉద్యోగుల ఆకాంక్షలు, ప్రభుత్వం బాధ్యత. 6 నెలలకోసారి రావాల్సిన డిఏలు, 5 ఏళ్లకోసారి ఇవ్వాల్సిన పీఆర్సీ, పదవీ విరమణ చేయగానే చెల్లించాల్సిన రిటైర్మెంట్ ప్రయోజనాలు, ఎప్పటికప్పుడు క్లియర్ చేయాల్సిన పెండింగ్ బిల్లులను, జీపీఎఫ్ లోన్లు, విత్డ్రాయల్స్, ఎరియర్స్ వంటి సకాలంలో వీటిని చెల్లించడం ప్రభుత్వం యొక్క ప్రాథమిక బాధ్యత అని ఉద్యోగులు గుర్తు చేస్తున్నారు. రాష్ట్ర బడ్జెట్లో కూడా ఉద్యోగుల జీతభత్యాల, పెన్షన్లు, ఇతర ఆర్థిక ప్రయోజనాలకు తగినన్ని నిధులు కేటాయించిన తర్వాతే సంక్షేమ పథకాలు కేటాయించాలని వారు డిమాండ్ చేస్తున్నారు. రాష్ట్రంలోని 13 లక్షల మంది ఉద్యోగులు, పెన్షనర్లు ఈ కేబినెట్ సమావేశం నుండి శుభవార్త కోసం ఆశగా ఎదురుచూస్తూ ఉన్నారు. ఉత్కంఠతకు తెరపడేనా అంటే నేటి కేబినెట్ సమావేశం ఉద్యోగులకు, పెన్షనర్లకు, యువత, రైతులు వీరి జీవితాల్లో ఎలాంటి మార్పులు తీసుకురానుందో మరి కొన్ని గంటల్లో తేలిపోనుంది. ప్రభుత్వం అన్ని వర్గాల ప్రయోజనాలను సమతుల్యం చేస్తూ ఆర్థిక పరిమితులను దృష్టిలో ఉంచుకుని దీర్ఘకాలిక ప్రయోజనాలను కాపాడేలాగా నిర్ణయాలు తీసుకుంటుందని అయితే ఆశిద్దాము. ఈ సమావేశం ద్వారా వెలువడే నిర్ణయాలు కేవలం తక్షణ ఉపశమనాన్ని కలిగించడమే కాకుండా రాష్ట్ర సమగ్ర అభివృద్ధికి దోహదపడాలని ప్రజలు అయితే కోరుకుంటున్నారు. మరి కేబినెట్ సమావేశం ఉదయం 10:30 సమయానికి ప్రారంభమై మధ్యాహ్నం వరకు లేదా సాయంత్రం వరకు ముగిసే అవకాశం అయితే ఉంటుంది. ఎలాగూ దసరా మరియు దీపావళి పండుగలకు, దసరా పండుగకు ఎటువంటి సానుకూల నిర్ణయం ప్రకటించని ప్రభుత్వం ఈ దీపావళికి ఉద్యోగులకు, పెన్షనర్లకు, ప్రజలకు తీపి కబురు అందిస్తుందని అయితే పలువురు ఆశిస్తూ ఉన్నారు. మరి ఈ సమావేశం ఎలాంటి కీలక నిర్ణయాలను ప్రకటిస్తుందో వేచి చూడాలి. సో దీనిపై అప్డేట్ రాగానే వీడియో రూపంలో మన ఛానల్లో అయితే తెలియజేస్తాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.